కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని వేమగోడు, హెచ్ కైరవాడి గ్రామాల్లో నియోజకవర్గం ఇన్ఛార్జ్ బుట్టా రేణుక పర్యటించారు. గత నెల నెలలో అకాల వర్షంతో హంద్రీనీవా వాగు ఉధృతికి చాలా గ్రామాల్లో పంట నష్టం వాటిల్లింది. నష్టపోయిన పత్తి, వేరుశెనగ పొలాలను బుట్టా రేణుక పరిశీలించి రైతులను పరామర్శించారు. అనంతరం బుట్టా రేణుక మాట్లాడుతూ అకాల వర్షంతో రైతులు నష్టపోయినా ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదన్నారు. కేవలం విజయవాడ వరద బాధితులను తప్ప మరో ప్రాంతంలో నష్టపోయిన రైతులను ప్రభుత్వం కన్నెత్తి కూడా చూడలేదని, చాలా ప్రాంతాల్లో ఈ అకాల వర్షంతో రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి అకాల వర్షం కారణంగా నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, అలాగే గోనెగండ్ల మండలను కరువు మండలంగా ప్రకటించాలని బుట్టా రేణుక డిమాండ్ చేశారు.
ఎందుకంటే అధికారులు వచ్చినప్పుడు ఎక్కడ ఎక్కువ ఇది ఉందో అక్కడక్కడికే వెళ్తారు, అన్ని దగ్గరికి వెళ్ళి ఉండరు. మీరు
ఆడికి బాగుంది, ఏంది బాగుంది అది? నాలుగు కాయలు కాసేవే. చెట్టుకు అరవై డెబ్బై కాయ కాస్తే.
ఇది ఇంత బాగుంది. ఇది గట్లో యాడో ఊరు ముందుకు.
ఈ అధిక వర్షాల వల్ల ఈరోజు పంటలు చాలా, పత్తి, గ్రౌండ్ నట్ ఏదైతే ఉందో ఈ రెండు కూడా మన ఎంటైర్ రాయలసీమలో ఇక్కడైతే మన కర్నూలు పశ్చిమ ప్రాంతంలో పంట ఏదైతే వేశారో అది చాలా నష్టపోయింది. చూస్తున్నారు, మనం కదులుతుంటేనే ఎన్ని తెల్లదోమలు ఇక్కడ పత్తికి ఏదైతే ఉండకూడదో అవన్నీ కూడా ఏదైతే భారీ వర్షాలు రావడం వల్ల ఇక్కడ పంట నష్టం జరిగింది. అధికారులు వచ్చారు, ఎక్కడ ఎక్కువ నష్టం జరిగిందో ఆ ప్రాంతాలకే వెళ్ళారు. కానీ పంట నష్టం జరిగిన కొద్ది ప్రాంతాలలో కూడా ప్రతి రైతుకు కూడా, చిన్న రైతు కానివ్వండి, ఎక్కువ నష్టం కానివ్వండి, తక్కువ నష్టం కానివ్వండి, రైతు అన్న తర్వాత వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పంట నష్టపరిహారం అందించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. మరి ప్రతి పంటకి బీమా చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలి. ఎందుకంటే పంట అనేదే మనకు వాతావరణం పైన ఆధారపడి ఉంటుంది. అది ఎప్పుడు మంచిగా ఉంటుంది, ఎప్పుడు వర్షాలు పడతాయి, ఎప్పుడు ఉంటుందో, ఎప్పుడు ఏ విధంగా మనకి వాతావరణంలో మార్పులు వస్తాయో తెలియదు. కాబట్టి రైతుని అన్ని విధాలుగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఎప్పుడూ ఉంటుంది. ఈసారి ఇప్పుడు ఈ విధంగా ఏదైతే నష్టపోయారో ఈ మండలాన్ని కూడా కరువు మండలంగా ప్రకటించాల్సిన బాధ్యత ఉంది. మరి ఈ విషయాన్ని కూడా కలెక్టర్ గారి దగ్గరికి తీసుకుని వెళ్తాము. అలాగే మొత్తం.